నమస్తే, నేను మీ సతీష్. atchutapuramలో జగన్ ఆర్తనాదాలు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టినటువంటి ఆర్తనాదాలు అంటే అందరికీ తెలిసిందే. అనకాపల్లి జిల్లా atchutapuram ఫార్మాసెజ్లో ఒక విషాదకరమైనటువంటి ఘటన చోటు చేసుకుంది. అక్కడ ఏదైతే ఆ ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదం సంభవించటం, మరి ఆ రియాక్టర్ పేలి సాల్వెంట్ ఏదో అందులో ఉన్నటువంటి కెమికల్ దాని లీకేజ్ ద్వారా అక్కడ ఉన్నటువంటి రియాక్టర్ పేలి దాదాపు పదిహేడు మంది మృతి చెందారు. ఇరవై ఆరు మందికి పైగా క్షతగాత్రులయ్యారు. ఇంకా ముప్పై ఆరు మంది స్వల్ప గాయాలై అందరూ కూడా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి పరిస్థితి. అయితే ఈ ఘటన, ఇలాంటి ఒక ఘటన సంభవించడమే అత్యంత బాధాకరం. ఎందుకంటే అక్కడ ఆ రకమైనటువంటి ఘటనలు చోటు చేసుకోవడం ఇదే మొదటిసారి కాదు. అయితే వీటి వైపు వీటి వెనకాతల తప్పిదాలు ఏమిటి, అసలు దేనివల్ల ఇది జరిగింది అనేటువంటి ఆ విశ్లేషణలోకి వెళ్లకుండా అక్కడ ఆ అంశాన్ని కూడా ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా అధికారం కోల్పోయామనేటువంటి అసహనంతో ఉన్నటువంటి అక్కసు వెళ్ళగక్కుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున దాన్ని కూడా రాజకీయం చేసేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు. కారణం ఏమిటి అంటే అక్కడ జరిగినటువంటి ఘటన అత్యంత విషాదకరమైనటువంటి ఘటన. అక్కడ బాధితులు ఉన్నారు, బాధిత కుటుంబాలు ఉన్నాయి. అలాంటి చోట వాళ్ళకి ధైర్యాన్ని నింపాలి, వాళ్ళలో మనోధైర్యాన్ని నింపాలి. మరి ఇలాంటి ఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి అందరూ కూడా అండగా నిలవాల్సినటువంటి పరిస్థితి. అయితే మొదటిగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం దీనిపైన స్పందించింది. అసలు ఘటన జరిగినటువంటి కొద్ది గంటల వ్యవధిలోనే అక్కడికి హోంమంత్రి చేరుకున్నారు. ఆ తర్వాత కార్మిక శాఖ మంత్రి కూడా దీనిపైన స్పందించారు. ప్రభుత్వం కూడా దీనిపైన చాలా సీరియస్గానే స్పందించింది. ముఖ్యంగా దీనిపైన విచారణ కూడా జరుగుతూ ఉంది. అదే సమయంలో మృతి చెందినటువంటి మృతుల కుటుంబాలకు కూడా ప్రభుత్వం మేము అండగా ఉంటాము అన్నటువంటి భరోసానిచ్చి మృతుల కుటుంబానికి కోటి రూపాయలు నష్టపరిహారాన్ని కూడా ప్రకటించారు. దానికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా జరిగింది. ఇక ఇరవై నాలుగు గంటలు అంటే ఘటన జరిగినటువంటి ఇరవై నాలుగు గంటలు గడవక ముందే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఘటనా స్థలానికి వెళ్ళారు. అలాగే ఆసుపత్రిలో ఎవరైతే క్షతగాత్రులు చికిత్స పొందుతా ఉన్నారో వాళ్ళందరినీ కూడా పరామర్శించారు. వాళ్ళలో ధైర్యాన్ని నింపారు. ఆ క్షతగాత్రులు కావచ్చు, మృతులు కావచ్చు, వారి కుటుంబ సభ్యులతోటి ముఖ్యమంత్రి మాట్లాడారు. ఎవరూ కూడా అధైర్యపడద్దని చెప్పి అందరికీ కూడా ప్రభుత్వం అండగా నిలుస్తుంది అన్నటువంటి భరోసాని వాళ్ళకి కల్పించారు. అదే సమయంలో అక్కడ ఉన్నటువంటి వైద్యులకి, ఏదైతే ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి బాధితులకి వైద్యాన్ని అందిస్తున్నటువంటి వైద్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా మెరుగైనటువంటి వైద్యాన్ని అందించాలని, ఎన్ని రోజులైనా పర్వాలేదు ఆ వైద్యం పూర్తిగా కూడా వాళ్ళకి మెరుగైనటువంటి వైద్యాన్ని అందించి వాళ్ళని తిరిగి పాత స్థితికి తీసుకొచ్చేటువంటి చర్యలు కూడా తీసుకోవాలి అంటూ వైద్యులకి కూడా స్వయాన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. బాధితులతోటి ఆయన మాట్లాడినటువంటి తీరు కావచ్చు, ఆయన ఏదైతే బాధితుల్ని పరామర్శించినటువంటి తీరుందో, బాధితుల్లో కూడా అక్కడ ఎవరైతే గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నటువంటి వాళ్ళు బాధితులు కూడా ఈ రోజున ఎంతో ధైర్యంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తా ఉన్నాం. అయితే ఇదంతా కూడా ప్రభుత్వం ఒక పక్కన దీనిపైన విచారణ జరుపుతూ జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో అందులో తప్పిదాలేమిటి, ఏ రకంగా ఇది జరిగింది అనేటువంటి వాటిపైన విచారణ జరుపుతానే ఇంకో పక్కన బాధిత కుటుంబాలకు కూడా అండగా ఉండేటువంటి చర్యలు చేపట్టి వాటికి సంబంధించినటువంటి పరిహారాన్ని కూడా ప్రకటించి ఆ పరిహారాన్ని అందించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తూ ఉంటే ఈ రోజున మరి ప్రతిపక్ష అంటే ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు కానీ ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళారు. సరే, వెళ్ళడం మంచిదే, ఎవ్వరూ కూడా కాదనరు. ఎందుకంటే ఇలాంటి ఘటనలు జరిగినప్పుడు అక్కడికి ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కావచ్చు, అసలు రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా అక్కడ బాధితుల్ని పరామర్శించవచ్చు, వాళ్ళలో ధైర్యాన్ని నింపాలి కూడా, అలాంటి పరిస్థితులు ఉండాలి కూడా. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సింది అది కాదు కదా. ఆయన ఎప్పుడు చేసినా కూడా శవరాజకీయాలు చేస్తాడు. శవరాజకీయాలు చేయడానికే ఆయన ఆంధ్రప్రదేశ్కి వస్తారు. లేదంటే కనుక బెంగళూరు వెళ్ళిపోయి అక్కడ ఉన్నటువంటి యలహంక ప్యాలెస్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, లేదంటే ఆయనకు ఉన్నటువంటి ఆ లండన్ డాక్టర్లతోటి వైద్య సేవలు పొందుతూ ఉంటారు. మరి ఈ రోజున అక్కడ ఒకటి కాదు రెండు కాదు గుట్టలుగా పదిహేడు శవాలు అక్కడ ఉన్నాయి కాబట్టి శవరాజకీయం చేయడానికే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళినట్టుగా కూడా కనిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే అక్కడికి వెళ్ళారు ముందుగా బాధితులు ఎవరైతే క్షతగాత్రులై ఆసుపత్రిలో చికిత్స పొందుతా ఉన్నారో అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శ చేశారు. మరి పరామర్శ అంటే అందరికీ తెలిసిందే కదా, జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ ఎలా ఉంటుంది. ఎవరైనా కూడా దెబ్బలు తగిలి వాళ్ళు గాయాల పాలై ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుతా పలకరిస్తారు. ఎవరింట్లో పోయినా ఎవరైనా చనిపోయారు, ఆ కుటుంబ సభ్యులంతా కూడా బాధాతత్వమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుతూ ఉంటారు. ఇదేమిటో మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ స్థాయి శాడిజం ఏమిటో అర్థం కాదు. అరే, చనిపోయి ఆ కుటుంబం మొత్తం కూడా బాధల్లో ఉంటే, విషాదంలో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుతూ ఉంటే వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది? వాళ్ళని ఓదార్చినట్లుగా ఉంటుందా? వాళ్ళకి భరోసా ఇచ్చినట్లుగా ఉంటుందా? వాళ్ళకి ధైర్యం నింపినట్లుగా ఉంటుందా? వాళ్ళని పరామర్శించవచ్చు మంచిదే, కానీ ఆ పరామర్శ ఏ రకంగా ఉండాలి? వాళ్ళలో కొంచెం మనోధైర్యాన్ని నింపేటట్టుగా ఉండాలి. కానీ అది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఈ రకంగా నవ్వుతా వాళ్ళందరినీ కూడా పరామర్శిస్తూ ఉంటారు అక్కడ గాయాలపైన అయినటువంటి వాళ్ళని. ఆ పరామర్శ చేసిన తర్వాత ఏ రకంగా ఆయన స్పందించారు అవి కూడా ఒకసారి చూద్దాం. కొన్ని వీడియోలు కూడా వచ్చినాయి, దానిపైనే పెద్ద ఎత్తున చర్చలు కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఇది చూస్తా ఉన్నాం కదా. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పరామర్శ. మంచిదే, బాధితుల దగ్గరికి వెళ్ళి ఒక రాజకీయ నాయకుడిగా, ఒక రాజకీయ పార్టీ అధినేతగా ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి పరామర్శించడం మంచిదే. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నవ్వుతా కూర్చుంటాడు ఈయన, అదేంటో అర్థం కాదు. వాళ్ళు అక్కడ బాధలు చెప్పుకుంటా ఉంటే మరి ఆయనకి ఎందుకు నవ్వు వస్తుందో ప్రతిసారి ప్రతి సందర్భంలో కూడా ఇదే రకంగా ప్రవర్తిస్తూ ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రకంగా ఆయన వెళ్ళినటువంటిది, అక్కడికి వెళ్ళి బాధితుల్ని పరామర్శించి, ఇంకో పక్కన ఇంకొక వీడియో కూడా ఉంది. ఇది ఆ బాధితులు ఎవరైతే అక్కడ క్షతగాత్రులు ఉన్నారో వారి కుటుంబ సభ్యులతోటి అక్కడ ఉన్నటువంటి అధికారులతోటి మాట్లాడుతున్నారు.
దీనికోసం నేనైనా వచ్చి ధర్నా చేస్తాను. నేనే స్వయం నేనే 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 స్వయంగా వచ్చి వికలాంగండి, ఏదో ఆ బాబే తీసుకొస్తున్నాడు అనుకునేటప్పటికి ఈ సిచ్యువేషన్ జరిగిందండి.
కాంపన్సేషన్ వచ్చేట్టుగా ఒత్తిడి తీసుకొస్తాం. ఏ లెవెల్లో ఒత్తిడి తీసుకొస్తాం అంటే అవసరమైతే నేనే వచ్చిన ధర్నా కూర్చున్నా కూడా చేస్తాను.
మంచిది,
లెవెల్లో ఇస్తాను.
చాలా మంచి మాట. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారు? మీకు కాంపన్సేషన్ వచ్చేంత వరకు కూడా ఒత్తిడి తెస్తాం ప్రభుత్వం పైన అన్నారు. Yes, very good. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉండి మీ దగ్గర నుంచి ఇదే ఆశిస్తున్నారు ప్రజలు కూడా. ఎందుకంటే మీరు అధికారంలో ఉండడానికి పనికిరారు, మీరు పనికిరారు అని గడిచిన ఐదేళ్ల మీ పాలన తేల్చేసింది. అందుకే ఈ రోజున రెండు వేల పద్నాలుగులో ఇచ్చినటువంటి ప్రతిపక్ష హోదా, ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి హోదా కూడా ఇవ్వలేదు. ఈ రోజున కేవలం పులివెందుల ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, ఆ స్థాయే మీకు తగును అని చెప్పి ప్రజలు కూడా నిశ్చయించి ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఆ రకంగా పక్కన కూర్చోబెట్టారు. ఆయన చెప్తా ఉన్నాడు ఏమిటి అంటే, మీకు పరిహారం వచ్చేంత వరకు ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తాం, ఒకవేళ ఇవ్వకపోతే మీకు అయినా కూడా ప్రభుత్వం నుంచి స్పందన లేదు, మీకు నష్టపరిహారం రాలేదు అంటే మేమే వచ్చి ధర్నాకి కూర్చుంటాం, అందులో నేనే వచ్చి కూర్చుంటాను, నేను వస్తున్నా అంటే భయపడిపోతుంది కూటమి ప్రభుత్వం అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. ఎస్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి మాటని మెచ్చుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం మంచి పరిణామం. ఎందుకంటే ఒకవేళ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీనో వాళ్ళకి ఇస్తామన్నటువంటి పరిహారమో ఇవ్వకపోతే ఒక ప్రతిపక్షంగా మీ బాధ్యత అదే, ప్రభుత్వానికి గుర్తు చేయాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, ప్రభుత్వాన్ని ఎలాగైనా కూడా ప్రభుత్వం మెడలు వంచి ఆ డబ్బులు ఇప్పించాలి. కానీ ఇప్పటికే ప్రభుత్వం డబ్బులు ఇచ్చేందుకు మొత్తం రంగం సిద్ధం చేసింది. వాళ్ళకి అతి కొద్ది సమయంలోనే బాధితులు ఎవరైతే ఉన్నారో, ఇప్పటికే మృతి చెందినటువంటి మృతుల కుటుంబాలకి నష్టపరిహారం చెక్కులు పంపిణీ కూడా జరుగుతూ ఉంది. ఇంకో పక్కన క్షతగాత్రులకు సంబంధించి కూడా అధికారులు ఏ మేరకు కాంపన్సేషన్ అంటే నష్టపరిహారాన్ని ఇవ్వాలి అనేటువంటి దానిపైన కూడా చర్చిస్తూ ఉన్నారు, దానిపైన సమాలోచనలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఈ పరామర్శ చేసి వాళ్ళకి ధైర్యం నింపి వస్తే సరిపోయేది. కానీ అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆర్తనాదాలు ఏమిటి అంటే, మళ్ళీ అక్కడికి వెళ్ళి కూడా అధికారం కోల్పోయాము అనేటువంటి అసహనం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అనేటువంటి కూటమి ప్రభుత్వం పైన అక్కసు వెళ్ళగక్కుతూ మళ్ళీ విషయాన్ని చింపుతా వచ్చారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తూ ఉంది అంటే, అక్కడికి వెళ్ళి ఆయన జరిగినటువంటి ఘటన గురించి మాట్లాడితే బాగుండేది, అంతవరకు సరిపోయేది. కానీ అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ పాడిందే పాటరా పాచిపళ్ళ మోటరా అన్నట్టుగా మళ్ళీ అక్కడికి వెళ్ళి అదే పాత పాట, జగనే ఉండి ఉంటే అమ్మ ఒడి పడేది, రైతు భరోసా అందేది, అలాగే విద్యా దీవెన అందేది, విద్యా కానుక అందేది, అలాగే ఆసుపత్రులకు సంబంధించి ఆరోగ్యశ్రీ డబ్బులు ఈ పార్టీకి ప్రభుత్వం కట్టేసి ఉండేది. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా సంక్షేమ పథకాలు జగనే ఉండి ఉంటే, జగనే ఉండి ఉంటే, జగనే ఉండి ఉంటే ఉన్నావు ఒక జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రోజున ప్రజలు అడుగుతా ఉన్నారు. నువ్వు చచ్చిపోలేదు కదా, ఒకవేళ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండి ఉంటే, వైఎస్ వివేకానంద రెడ్డి ఉండి ఉంటే, అంటే వాళ్ళు లేరు కాబట్టి భౌతికంగా ఉండి ఉంటే అని అనొచ్చు. కానీ జగనే ఉండి ఉంటే, జగనే ఉండి ఉంటే అంటే ఉన్నావు కాబట్టే కదా ఈరోజు ఇక్కడికి వచ్చావు అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అడుగుతా ఉన్నారు. ఆయన ఏదైతే అక్కడ బాధితులతో మాట్లాడుతూ నేను వస్తున్నా అంటేనే కూటమి ప్రభుత్వం భయపడిపోతుంది అని చెప్పేసి అని ఆయన చెప్పారో దానిపైన కూడా ఈ రోజున మా అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చర్చించుకుంటా ఉన్నారు. నువ్వు వస్తున్నావు అంటే మేమే భయపడ్డాము, అందుకే నిన్ను అధికారంలోకి రానియకుండగా ప్రతిపక్ష హోదా కూడా లేకుండా నిన్ను పక్కన కూర్చోబెట్టాము, మళ్ళీ నువ్వు వస్తావు అంటే మాకు వచ్చే డబ్బులు కూడా పోతాయేమో, ఇప్పుడు ఆ భయం పట్టుకుంది మాకు అని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళి తనకి అధికారం పోయింది అని, కూటమి ప్రభుత్వం అధికారంలో, కూటమి పార్టీలు అధికారంలోకి వచ్చాయనేటువంటి అక్కసు వెళ్ళగక్కుతూ, గతంలో కూడా మనం చూసాం, ఏదైతే వినుకొండలో రషీద్ అనేటువంటి వ్యక్తి మరణిస్తే అతని కుటుంబాల దగ్గరికి పరామర్శ పేరుతోటి వెళ్ళి అక్కడ కూడా సంక్షేమ పథకాలు, ఈ పథకాలు వచ్చేది, అమ్మఒడి వచ్చేది, రైతు భరోసా వచ్చేది, రైతు బీమా కట్టేవాళ్ళం, విద్యా దీవెన వచ్చేది, వసతి దీవెన వచ్చేది. అరే చనిపోయిన కుటుంబాల దగ్గరికి వెళ్ళి నువ్వు చేయాల్సింది పరామర్శ కదా, కానీ అక్కడికి వెళ్ళి రాజకీయాలు, నీ పార్టీ ప్రచారాలు చేసుకుంటావేమిటి? నీకు అధికారం కోల్పోయాము అనేటువంటి అసహనం ఉంటే అది నీలో ఉండాలి, దాన్ని ప్రజల మీదకి ఎందుకు రుద్దుతావు? ఇదంతా కూడా ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి అలాంటి కేవలం శవరాజకీయాలు చేస్తూ అక్కడికి వెళ్ళి తాను రాజకీయంగా అధికారంలోకి రావడానికి తనకి రాజకీయ లబ్ధి ఏ రకంగా చేకూర్చుకోవాలి అనేటువంటి స్వప్రయోజనాలతో కూడినటువంటి పనులు తప్పితే అక్కడికి వెళ్ళి బాధితుల పక్షాన నిలబడాలనో లేదంటే బాధితులకి అండగా ఉండాలనో వాళ్ళలో ఏదో భరోసా నింపాలనో ఆలోచన అయితే జగన్మోహన్ రెడ్డికి ఏ కోసానా లేదు అనేటువంటిది ఈ రోజున ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఇప్పటికే రెండు త్రైమాసికాలు అయిపోయినాయి, ఇది మూడో త్రైమాసికం వస్తుంది, దీనికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు కూడా విద్యా దీవెన డబ్బులు వేయలేదు అని చెప్పేసి అని అక్కడ మాట్లాడతాడు. అక్కడ విద్యా దీవెన పథకానికిను అక్కడ ఏదైతే ఫార్మా సెజ్లో జరిగినటువంటి atchutapuram ఘటనకి ఏమైనా సంబంధం ఉందా? అక్కడికి వెళ్ళి అమ్మఒడి అనేటువంటి పథకం గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? అక్కడికి వెళ్ళి రైతు భరోసా గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఏముంది? అక్కడ రైతు భరోసా అవసరం ఏమైనా ఉందా? అక్కడ అక్కడ జరిగినటువంటి ఘటన ఏమిటి? ఒక రియాక్టర్ పేలి పదిహేడు మంది చనిపోయారు, పదుల సంఖ్యలో క్షతగాత్రులు, వాళ్ళు వైద్యం పొందుతా ఉన్నారు ఇప్పటికే. వాళ్ళందరూ కూడా గాయాల పాలై వారి కుటుంబాలంతా కూడా శోకసంద్రంలో ఉన్నాయి. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇదిగో ఈ కుటుంబాలకి ఇలాంటి అన్యాయం జరిగింది అని చెప్పాలి. అసలు ఈ ఈ ఘటనలో ప్రధానంగా ఈ రోజున ప్రభుత్వం కూడా విచారణ జరుపుతూ ఉంది. atchutapuramలో ఈ జరిగినటువంటి ఘటన ఇదేమైనా మొదటిదా అంటే కాదు. గతంలో కూడా ఇలాంటిదే ఎల్జీ పాలిమర్స్లో జరిగింది. మరి ఎల్జీ పాలిమర్స్లో ఈ ఘటన జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి కోటి రూపాయలు ముప్పై మందికి, ఇరవై ఎనిమిది మంది ఇరవై తొమ్మిది మంది చనిపోతే కోటి రూపాయలు నష్టపరిహారం ప్రకటించారు. మరి నిజంగా ఈ రోజున ప్రభుత్వానికి ఆనాటి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మోసానికి ఈ రెండింటినీ కూడా ఒక్కసారి మనం బేరీజ్ చేసి చూస్తే ఈ రోజున కూటమి ప్రభుత్వం దీనిపైన సమగ్రమైనటువంటి విచారణకు ఆదేశాలు జారీ చేసి వెను వెంటనే వాళ్ళకి నష్టపరిహారాన్ని కూడా ప్రకటించి ఆ డబ్బులు అందించేటువంటి కార్యక్రమానికి కూడా పూనుకుంటా ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి ముందు ఆ కంపెనీ ప్రతినిధులతోటి ఆనాడు ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు ముందు ఆ యాజమాన్యం ఎవరైతే ఉంటారో ఎల్జీ పాలిమర్స్కి సంబంధించి వాళ్ళతోటి చర్చలు జరిపి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారు అన్నటువంటి ఆరోపణలు ఈనాటికి జగన్మోహన్ రెడ్డి పైన ఉన్నాయి. అవే తీసుకొచ్చి ఈ రోజున బాధితులకి మేమే ఇచ్చాము, ఇది మా ప్రభుత్వం ఇచ్చింది అని చెప్పేసి అని దాన్ని సెల్ఫ్ ప్రమోషన్ చేసుకునేటువంటి కుట్రలు కూడా చేశారు ఆ రోజున. అదే కాకుండా క్షతగాత్రులకి ఒక్కొక్కళ్ళకి పది లక్షల రూపాయలు ఇస్తా ఉన్నారు మూడు రోజులు ఆసుపత్రిలో ఉంటే. కానీ అందరికీ ఇచ్చారా క్షతగాత్రులకి అంటే లేదు. ఆ ఇచ్చినటువంటి వాళ్ళల్లో కూడా అవినీతి జరిగింది అనేటువంటిది చాలా స్పష్టంగా ఆ రోజునే అక్కడ ఉన్నటువంటి బాధితులు చెప్పారు. ఎందుకంటే మేము బాధితులమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పేర్లు పెట్టుకుని వాళ్ళు పదిహేను లక్షల రూపాయలు దోచేశారు. నిజమైనటువంటి బాధితులు గాయాల పాలైనటువంటి వాళ్ళకి ఎవరికైనా అందినాయంటే వాళ్ళకి అందలేదు. అదీగాక జగన్మోహన్ రెడ్డి ఆ రోజున చెప్పాడు, అక్కడ ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంత ప్రజలందరికీ కూడా ఆ వాయువు పీల్చి ఎవరెవరైతే గనక ఎఫెక్ట్ అయి ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెగ్యులర్గా మెడికల్ క్యాంప్స్ పెడతాము అన్నారు. ఒక్కటంటే ఒక్కసారైనా అక్కడ ఆ ప్రాంతంలో మెడికల్ క్యాంప్ పెట్టినటువంటి పరిస్థితి ఉందా అంటే గడిచిన ఐదేళ్లలో ఏ ఒక్కరోజు పెట్టలేదు. అదీ కాకుండా ఎవరైతే ఈ వాయువు పీల్చారో దీనివల్ల కొంత దీర్ఘకాలికమైనటువంటి సమస్యలు కూడా తలెత్తాయి కాబట్టి వాళ్ళందరికీ కూడా మెడికల్ క్యాంప్స్ పెట్టడంతో పాటుగా వాళ్ళందరికీ వైద్య సేవలు ఉచితంగా అందించేటువంటి ఒక ఆదేశాలు కూడా జారీ చేస్తా ఉన్నారు. మరి ఏ రోజైనా కూడా ఎవరికైనా కూడా అక్కడికి వైద్య బృందం వెళ్ళి వాళ్ళ ఆరోగ్యాలు పరీక్షించి వాళ్ళకి ఏమైనా కూడా వైద్య సేవలు అందించినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే ఏ ఒక్కటి లేదు. ఎల్జీ పాలిమర్స్ ఘటనని కేవలం తనకి అనుకూలంగా మలుచుకోవడానికి ప్రచార ఆర్భాటం కోసం జగన్మోహన్ రెడ్డి ఒక స్టంట్గా వాడుకున్నాడు తప్పితే ఎక్కడా బాధితులకి నిజంగా నిస్వార్థమైనటువంటి సేవ చేసిందో వాళ్ళకి న్యాయం చేసినటువంటి పరిస్థితులు కూడా లేవు. కానీ ఈ రోజున atchutapuram ఘటనలో ప్రభుత్వం పూర్తిగా దీనిపైన విచారణ జరుపుతూ దీనికి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళని శిక్షించాలని, అలాగే బాధితులకి అండగా నిలబడాలి అని చెప్పి ఈ రోజున ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకుంటా ఉండి బాధితుల్ని ముఖ్యమంత్రి నేరుగా వెళ్ళి పరామర్శించి వారందరికీ ధైర్యాన్ని చెప్పి వారికి నష్టపరిహారాన్ని కూడా అందించాలి వెంటనే అన్నటువంటి ఆదేశాలు కూడా జారీ చేసి దానికి సంబంధించినటువంటి కార్యాచరణ పూర్తి చేస్తూ ఉంటే ఈ రోజున అక్కడికి వెళ్ళి జగనే ఉండి ఉంటే అమ్మ ఒడి వచ్చేది, జగనే ఉండి ఉంటే ఆసుపత్రులకు బిల్లులు కట్టేవాళ్ళు, ఆసుపత్రులకు బిల్లులు ఎవరు కట్టద్దన్నారు? ఈ రోజున ఆరోగ్యశ్రీ ఎందుకు ఆ విధంగా తయారవ్వాల్సి వచ్చింది? జనవరి, ఫిబ్రవరి, మార్చు ఆ మూడు నెలలు మీరే కదా అధికారంలో ఉన్నారు. మార్చి పదహారున ఏదైతే గనక ఎలక్షన్ కమిషన్కి సంబంధించినటువంటి ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఏప్రిల్ తోటి అది ముగిసింది కదా, ఏప్రిల్ పద్నాలుగు మే తోటి అది ముగిసింది కదా. మే పన్నెండో తారీఖున మే పదమూడో తారీఖున ఎన్నికలు అయిన తర్వాత మరుసటి రోజు నుంచి మళ్ళీ కొత్త ప్రభుత్వం బాధ్యతలు చేపట్టే వరకు ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా మీరే ఉన్నారు కదా. మరి మే పదమూడో తారీఖు ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆ ఆరోగ్యశ్రీ బకాయిలు మీరే చెల్లించుండొచ్చు కదా. సరే, జనవరికి సంబంధించినటువంటి బిల్స్ అన్నీ ఫిబ్రవరిలో ప్రాసెస్ అవుతాయి, ఫిబ్రవరిలో ప్రాసెస్ అయ్యాక మార్చిలో ఆ బిల్లులు ప్రభుత్వం చెల్లింపులు చేస్తుంది అని ఈ రోజున ఆరోగ్యశ్రీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉన్నాడు. Very good. మార్చి పదహారో తారీఖున ఎన్నికల కోడ్ వచ్చింది. మార్చి ఒకటి నుంచి మార్చి పదిహేను వరకు ఏం చేశారు డబ్బులు చెల్లించకుండా? ఓకే, మార్చి పదహారున కోడ్ వచ్చింది, మీరు డబ్బులు చెల్లించడానికి కుదరలేదు. మే పదమూడో తారీఖు తోటి ఎన్నికల కోడ్ ముగిసింది కదా, మే పద్నాలుగో తారీఖు నుంచి మీరు డబ్బులు చెల్లించుకోవచ్చు కదా. అప్పుడు మరి ముఖ్యమంత్రిగా ఆపద్ధర్మంలో అయినా కూడా మీరే ఉన్నారు కదా, అవన్నీ ఎందుకు చేయలేదు? మీ కాంట్రాక్టర్లకి మాత్రం వేల కోట్ల రూపాయలు ఏ రకంగా దోచిపెట్టారు? మీరు మీ ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాల వల్లే కదా ఈ రోజున atchutapuramలో అసలు ఇలాంటి ఘటనలు కూడా చోటు చేసుకుంటా ఉన్నాయి. ఆ రోజున నిజంగా సేఫ్టీ ఆడిట్లు కనుక చేయించి ఉండుంటే, ప్రాపర్గా దాన్ని సక్రమంగా సేఫ్టీ ఆడిట్లు చేయించి ఉంటే అక్కడ ఏ రకమైనటువంటి భద్రతా పరిణామాలు ఉన్నాయి అనేటువంటిది కూడా పూర్తిగా మీ ప్రభుత్వంలో అవన్నీ కూడా పర్యవేక్షణ జరిగి ఉంటే సజావుగా ఈ రోజున ఇలాంటి ఘటనలు చోటు చేసుకుని ఉండేవి కాదు కదా. ఇవన్నీ తప్పిదాలు మీ వైపు పెట్టుకుని అవెక్కడ బయటపడతాయో అని చెప్పి ఆ యాజమాన్యంలో ఉంది కూడా జగన్మోహన్ రెడ్డి గారి సమీప బంధువు అని తెలుస్తా ఉంది. అందుకే అక్కడికి వెళ్ళి యాజమాన్యం తప్పెంతుందో నేను అవేం మాట్లాడను, కానీ ఇదంతా కూడా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్తారు. అందుకే అక్కడికి వెళ్ళి ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఈరోజు పూర్తిగా అంటే, నేను అధికారం కోల్పోయాను, అధికారం లేకుండా నేను ఉండలేను, కాబట్టి నాకు అధికారం కావాలి, అందుకే జగనే ఉండి ఉంటే, జగనే ఉండి ఉంటే, జగనే ఉండి ఉంటే అంటూ ఒకటికి పదిసార్లు అక్కడ జరిగినటువంటి ఘటన, అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు, బాధితుల కుటుంబాలంతా కూడా బాధాతత్వమైనటువంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు అమ్మ ఒడి రాలేదు, మీకు విద్యా దీవెన రాలేదు, మీకు వసతి దీవెన రాలేదు, మీకు రైతు భరోసా రాలేదు, ఇవన్నీ నేనుంటేనే వచ్చేవి. అక్కడికి వెళ్ళి కూడా మళ్ళీ ప్రచారాలు, రాజకీయ ప్రచారాలు చేసుకోవడానికి తప్పితే బాధితులకి అండగా నిలవడానికో బాధితుల పక్షాన నిలబడడానికో జగన్మోహన్ రెడ్డి అక్కడికి వెళ్ళినట్లుగా కనిపించట్లేదు. ఈ రోజున ఆయన చేసినటువంటి ప్రసంగం మొత్తం కూడా చూస్తే కేవలం తన ఆర్తనాదాలు వినిపించేందుకే జగన్మోహన్ రెడ్డి atchutapuram వెళ్ళాడు అనేటువంటిది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, అక్కడ atchutapuram ఘటన, ఆ ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.